vkrvoice ఇదే నిజం. ఎంత దారుణం అంటే ఈ ముచ్చట చెప్తే మీరు ఉంచుతారు. ఈ ముచ్చట చెప్తే అసలు మీకు ఒళ్ళంతా అంటే వీపులో కొడవలతో గోక్కున్నంత కోపం వచ్చేస్తుంది మీకు. అంత దారుణంగా ఉన్నటువంటి ముచ్చట ఇది. ఏ ముచ్చట అంటే ఇలా ఒక ముచ్చటిన్న, ఆ ముచ్చట వింటుంటే నాకే ఒక రకమైనటువంటి అసహ్యము, కోపము, బాధ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అది ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఏదైతే ట్రిక్ వాడినామో, అంటే రాష్ట్రం రావడానికి ఏ ట్రిక్ అయితే వాడినామో ఆ ట్రిక్ను వాడటాని కోసము కేసీఆర్ కుటుంబం ప్రయత్నం చేస్తూ ఉంది. కవితక్క ఏం చేస్తుందంటే, ఇంకేం చూస్తున్నారు, ముప్పై తొమ్మిది మంది MLAలు రిజైన్ చేస్తే అయిపోతుంది, మళ్ళా ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ మనం గెలవచ్చు అనేటటువంటి భ్రమ పడుతున్నది. ఆ భ్రమను ఇంకా భగ్నం చేస్తారు తెలంగాణ ప్రజలు, అది గమనించట్లేదు. ఎందుకోసమంటే ముప్పై తొమ్మిది మంది MLAలు రిజైన్ చేయగానే అలజడి సృష్టిస్తాం, అలజడి సృష్టించిన తర్వాత ఆమె అరెస్టు, ఆమె లిక్కర్ కేసు అంతా కూడా మళ్ళీ మాయమైపోతుంది, కొంతకాలం బ్రేక్ పడుతుంది అనేటటువంటి ఆలోచనతో ఉన్నట్లు మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. అంటే ఎంత తప్పు నిజంగా తెలంగాణ ప్రజలారా, మేధావులారా, విద్యార్థులారా, ఉద్యమకారులారా, నిజంగా ఆలోచించండి. ఎంత దారుణమైనటువంటి చీప్ ట్రిక్ అంటే, వాళ్ళు ఎప్పుడైతే అధికారం కోల్పోయినరో ఆ కోల్పోయినప్పటి నుంచి ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీని, వాళ్ళ పాలనను డిస్టర్బ్ చేయాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఎన్నో రకాలుగా జిమ్మిక్కులు చేస్తూ ఉన్నారు. ఆ జిమ్మిక్కులు ఒక్కొక్క జిమ్మిక్కు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటే వర్కౌట్ అవ్వట్లేదు. నిజంగా ఇది కూడా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే త్వరలో వీళ్ళ మనస్తత్వం, వీళ్ళ గుణం చూసి త్వరలో ఖచ్చితంగా ఈ MLAలంతా కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అవుతారు. ఇది మాత్రం పక్కా జరిగి తీరుతుంది. కేసీఆర్ను హింసిస్తున్నారు.
ఆయన కూడా పాపాత్ముడే, బట్ ఏంటంటే హింస హింసిస్తున్నారండి. ఏమి హింసిస్తున్నారు? ఏం చేస్తున్నావు? ముప్పై తొమ్మిది మంది MLA లను ఇమీడియట్గా రిజైన్ చేపియు. మనం తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లయితే రిజైన్ చేసి మళ్ళీ మళ్ళీ గెలుచుకుంటా సింపతి ఏదైతే సింపతి క్రియేట్ చేసుకొని సింపతి సాధించుకుంటూ ఎట్లయితే వచ్చినామో అదే రూపంలో ఇప్పుడు డ్రామా ప్లే చేద్దాం, ఈ ఐదేళ్ళు వీళ్ళని డిస్టర్బ్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో మన కవితమ్మ పథకాలు రకరకాలుగా రచిస్తూ ఉంది. ఈ రచన నిజంగా వాళ్ళ రచన తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? నిజంగా యాక్సెప్ట్ చేస్తారా మీరు ఫ్రెండ్స్? మీరంతా తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? మీరు ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయరు, ఆ విషయం తెలుసు. కానీ ఏదో రకంగా ఒక పాచిక ప్లే చేసి ఖచ్చితంగా జిమ్మిక్కు చేసి ఏదో రకంగా డిస్టర్బ్ చేద్దామనేటటువంటి ఆలోచనతో ఉన్నట్లు మాత్రం మనకు క్లారిటీగా తెలుస్తూ ఉంది. కాబట్టి వాళ్ళు రిజైన్ కన్నా ముఖ్యంగా అందరూ కాంగ్రెస్ పార్టీలకు జంప్ కావడము చాలా ఉత్తమమైన మార్గం. ఎందుకంటే వాళ్ళ టార్చర్ అంట MLA లు ముప్పై తొమ్మిది మంది MLA లు గెలిచిన వాళ్ళు గెలిచిన తర్వాత వీళ్ళ టార్చర్ తట్టుకోలేకపోతున్నారట. రకరకాల టార్చర్ అనమాట. ఆ టార్చర్ తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక సందిగ్ధంలో ఉన్నట్లు తెలుస్తుంది ముప్పై తొమ్మిది మంది. అందులో ముప్పై సుమారుగా ముప్పై మంది అయితే పక్క విపరీతమైన టార్చర్ పెడతా ఉన్నారు. వాళ్ళకే అర్థం కావట్లేదు, ఏంది అసలు ఇంత టార్చరు, ఇంత టార్చర్ ఉంటుందా ఒక పార్టీలో అనేది మనకు విశ్వస విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. వాళ్ళ ఏ పాచికేసినా, వాళ్ళు ఎంత ఎన్ని రకాలుగా జిమ్మిక్కు ఆడినా ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు తెలుసు. నిజంగా గినుక ముప్పై తొమ్మిది మంది MLA లు గినుక రిజైన్ చేస్తే ఒక్కడు కూడా గెలవడు, ఇది మాత్రం పక్కా. ఒక్కడు కూడా గెలవడు, అయిపోయింది వాళ్ళ పని. నిజంగా మీ అస్తిత్వాన్ని ఎమ్మెల్యేలారా, మీ అస్తిత్వాన్ని మీరు కాపాడుకొని మళ్ళీ జనం లోపల శభాష్ అనిపించుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఆ పార్టీల నుండి, బీఆర్ఎస్ పార్టీల నుంచి వాళ్ళని పక్కకు పెట్టి మీ స్వార్థానికి మీరు చూసుకోండి. గమ్మున వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాండి. వాళ్ళ టార్చర్ ఇంకా భయంకరంగా ఉంటుంది రాబోయే రోజుల్లో. ఆశ పడకండి. ఇప్పటిదాకా మీరు సంపాదించింది సాధించింది చాలు.
హ్యాపీగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి, లేదా ఇంకా ఇంకో పార్టీలో బీజేపీ పార్టీలో జాయిన్ కండి, మీ ఇష్టం. జాయిన్ అయ్యి హ్యాపీగా ఈ రాష్ట్రాన్ని ఒక కొత్త రాష్ట్రంగా, ఒక మంచి రాష్ట్రంగా అభివృద్ధి చేసుకునే దిశలో మీరు ఆలోచించండి. మంచిగా అభివృద్ధి చేసుకోండి. ఇంతకుముందు వాళ్ళ చెప్పు చేతల్లో ఉన్నారు, మీరు ఏ విషయం చెప్పినా వినలేదు కాబట్టి ఇప్పుడైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలా, అన్యాయం చేయొద్దు అనేటటువంటి దృఢ సంకల్పంతో మీరు బయటికి రండి. దయచేసి ఉట్టిగా రిజైన్ చేసి మళ్ళీ ఓడిపోయి మీ డబ్బులన్నీ ఇప్పటికే నీళ్ళలో పోసిన నీళ్ళలో పోసిన విధంగా అయింది మీ డబ్బులు, కోట్ల రూపాయలు. అలా చేసుకోకండి. హ్యాపీగా మీరు ఏదైనా పార్టీలకు జంపుకండి. ఏం చేస్తారు అక్కడ టార్చర్ తప్ప ఇంకా మీకు మిగిలేది ఏమి ఉండదు. ఆ టార్చర్ను మీరు భరించలేరు. వాళ్ళు ఇంకా భయంకరమైన టార్చర్ పెడతారు. ఆ టార్చర్ నుంచి మీరు బయటపడాలంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు బయటకు రావాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంది. కాబట్టి దయచేసి మీ అందరికి కూడా చెప్తా ఉన్నాం మళ్ళొక్కసారి, అనవసరమైనటువంటి రాద్ధాంతాలకు పోకండి. మిమ్మల్ని ఎవడు కొట్టేటోడు ఉండడు, తిట్టేటోడు ఉండడు. ఎవడో దాడి చేస్తే మా మీద దాడి చేస్తున్నారు, ఎవడో తిడితే మా మా మీద తిడుతున్నారు అనేటటువంటిది పక్కకు పెట్టండి. మిమ్మల్ని ఎవడు తిట్టడు, ఎవడు దాడి చేయడు. మీరే దాడి చేయించేసుకొని మీరే బ్లాక్మెయిలింగ్ చేసేటటువంటి పరిస్థితి కూడా ఇవాళ బీఆర్ఎస్ ప్ర పార్టీలో ప్రభుత్వంలో ఉంది, ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉంది. ఎందుకంటే గతంలో ఇవాళ మీరు చెప్తున్నటువంటి అన్నీ కూడా గతంలో జరిగినాయి, మీ పాలనలో మీ ప్రభుత్వంలో జరిగినాయి. అప్పుడు నిమ్మకు నీరెత్తినట్లు ఉండి ఎవరు పట్టించుకునేటటువంటి పరిస్థితి కూడా లేకుండా ఉన్నది. మేము కల్లారా చూసినాం, చెవులారా విన్నాం, అన్నీ జరిగినాయి. కాబట్టే తెలంగాణ ప్రజలు అవన్నీ ఆలోచించి మిమ్మల్ని బొందబెట్టిర్రు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని హ్యాపీగా వేరే పార్టీలకు వెళ్ళండి. మళ్ళీ రిజైన్ చేసి ఓడిపోకండి, మీ పైసలన్నీ పోతాయి. మీరు జమ చేసుకున్నది మీరు మీరు ఆల్రెడీ మీరు మీరు ఏదైతే పా ఇది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో సంపాదించిన పైసంతా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి, జాగ్రత్తగా ముందుకోండి. ఆమె చెప్పినట్లు వినకండి. ఆమె ఇయ్యాల ఇయ్యాలనో రేపో ఖచ్చితంగా ఎప్పుడో ఒకరోజు జైలుకి పోతుంది. మిమ్మల్ని నట్టేట్ల ముంచి మేము ఎటు కాకుండా చేసేసి జైలుకోవాలనే ప్రయ ప్రయత్నంలో ఓకే కవితక్క ఉన్నది. మీరు ఆమె నమ్మి మోసపోకండి. నమ్మి నమ్మినారనుకో ఆటోమేటిక్గా మీరు మోసపోతారు. ఆమె పోయి జైల్లో కూర్చుంటుంది, మీరేమో ఎటు కాకుండా అయిపోతారు. నా మాట వినండి, వినండి, వినండి.